Hi guys, welcome to our channel Guru Fashion. నేను మీ గురుని. మీకోసం న్యూ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఎంతగానో ట్రెండ్ అవుతున్న శారీస్ అనమాట. అదేనండి థ్రెడ్డింగ్ శారీస్. ఎవరికైనా నచ్చినట్లయితే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మీకు ఏ శారీ నచ్చినట్లయితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఎవరికైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎవరికైనా గిఫ్ట్ అట్లా ప్రజెంటేషన్ చేయాలనుకున్నా ఇవైతే చాలా చాలా అట్రాక్షన్గా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళని ఇంప్రెస్ కూడా చేయొచ్చు. సో మీకు ఎవరికైనా కావాలనుకున్నా ఆర్డర్ అయితే పెట్టుకోండి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, 1 to 25 members lucky draw అయితే తీసాను వీళ్ళకనేసి. ప్రజెంట్ 18 మెంబర్సే ఉన్నారండి. సో ఇంకా 7 మెంబర్స్ కోసం వెయిటింగ్. ఆ 7 మెంబర్స్లో మీరు ఎవరైనా ఉండాలని కోరుకున్నట్లయితే ప్లీజ్ మన ప్రోడక్ట్ని పర్చేజ్ చేయండి. ప్రీమియం క్వాలిటీతో విత్ రీజనబుల్ రేట్ అయితే ఉంటాయండి. అలాగేనండి, నేను మీతో కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి బిజినెస్లో చాలామంది పాజిటివే చెప్తారు, బట్ నేనైతే అలా చెప్పడం నాకు ఇష్టం లేదండి. నెగిటివ్ పాజిటివ్ రెండు చెప్పడం నాకు అలవాటు అనమాట ఏ విషయంలో అయినా. సో ఇక్కడ ఏంటంటే నేను చాలామంది కస్టమర్స్ నా దగ్గర ప్రోడక్ట్స్ అయితే కొన్నారండి. చాలా మటుకు 10కి 9% అనమాట. సో 9% మటుకు బాగున్నాయండి, బయట ఎక్కువ రేటు, మీ దగ్గర ప్రీమియం క్వాలిటీ విత్ రీజనబుల్ రేటుకే ఉన్నాయండి అని చెప్పారు. బట్ 1 or 2 members అంటే నాకు చాలా బాధ అనిపించింది. అప్పుడు వాళ్ళకి నేను ఏం చేయాలో నాకు అర్థం కావలేదు. అప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ నేను పెట్టిన క్యాట్లాగ్స్లో ఫోటోలో కలర్ ఒకలాగుంది, మేము వీడియో చూసినట్టు కలర్ ఒకలాగుంది, బట్ మా దగ్గరికి వచ్చే ప్రోడక్ట్ అంత అట్రాక్షన్గా లేదు అది అన్నారండి. నేను మామూలుగా ఏ కెమెరా ఎడిటింగ్ అట్లా ఏం చేయలేదు, జస్ట్ నార్మల్గా అండి ఫోటో తీసి పెట్టానమాట. సో వాళ్ళకైతే నచ్చింది. తర్వాత వాళ్ళైతే రీజన్ అయితే చెప్పారు. సో అప్పుడు వేరే వాళ్ళు ఉండి చెప్పారనమాట. మా రూమ్మేట్ వాళ్ళు చెప్పారు, అక్క మనం 100% కస్టమర్స్ని సాటిస్ఫై అయితే చేయలేము, ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనేసి. బట్ నేను ఇప్పుడే కదండి స్టార్ట్ చేసింది, నాకు మటుకు 100% రిజల్ట్ కావాలని కోరుకుంటాను. ఎందుకంటే అందరు సాటిస్ఫై కావాలి. 10 మంది నా దగ్గర ప్రోడక్ట్స్ కొనుక్కుంటే ఆ 10 మంది సాటిస్ఫై కావాలనే విధంగా చూశాను. మేమే అండి జస్ట్ ఫోటో మామూలుగా కొంతమంది వేరే చోటు నుంచి తెప్పించి ఫోటో అక్కడి నుంచి అక్కడ అట్లా చేస్తారు. బట్ మేమైతే అలా కాదండి. జస్ట్ మేము ఫొటోస్ చూసిన తర్వాత ఆ షాప్కి వెళ్ళి వాటిని టెస్ట్ చేస్తామండి. క్వాలిటీ బాగుందా లేదా, ఈ క్లాత్ ఎలాగుంది, ఒక కస్టమర్ దీన్ని తీసుకుంటే సాటిస్ఫై అవుతాడా లేదా, మేము కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేసి ఆ ప్రోడక్ట్ కొన్న తర్వాత రీజనబుల్ రేట్ అండి. మళ్ళీ ఇదేమో షాప్ పర్సన్ ఇంత చెప్తున్నాడు కదా, మనం సేల్ చేస్తే మనకు దీంతో ప్రాఫిట్ ఉంటుందా లేదా, మనం ఇంతగా హార్డ్ వర్క్ చేస్తున్నాం కదా, ప్రతిదీ థింక్ చేసి ప్రోడక్ట్ కొంటామన్నమాట. Thanks for watching.